గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా. చాలు ఆపే.
దేవుడే ఎదురు.
తిరుపతి దర్శనం అయిపోయి కిందకి రిటర్న్ వెళ్తాం. మా మాయ గుండు బాగుందా? గుండు గుండు గుండు.
షూటింగ్ తీయలేరా నన్ను
అయిపోతేనే రండి అయ్యా.
ఏం పరిస్థితి షూటింగ్ తీయాలి
చూసి అదిగో తీసా. Hi friends, welcome to my channel. మేమైతే తిరుపతి బయలుదేరామండి. తిరుపతి బయలుదేరి వెళ్ళే దారిలో డ్రైవర్కి నెల్లూరు దగ్గరికి వెళ్ళినాక నిద్ర అయితే వచ్చింది. అందుకని ఇలా సైడ్ అయితే ఆపుకొని డ్రైవర్ నిద్రపోతున్నాడు. తిరుపతి ఈ టైంలో వెళ్తే మే నెలలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పదామని చూస్తున్నాను. మేము ఎలాంటి ఇబ్బందులు పడ్డామో ఈ వీడియోలో కూడా చూపిస్తాను, చెప్తాను. మీరు కూడా ఇలాంటి టైంలో తిరుపతి వెళ్ళి ఇబ్బంది పడ్డారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీకు లైక్ కొట్టినందువలన ఎలాంటి నష్టం ఉండదండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే వెహికల్ మాట్లాడుకొని ఇంటి దగ్గర నుంచి వెళ్ళాము. అందువలన వెహికల్ మార్గం నుంచి కొండ మీదకైతే వెళ్తున్నాము.
Hi friends, welcome. Hi.
ప్రతిదీ తీసుకోవాలి.
చెప్దాం రా. Hi friends, welcome to my channel Gopi Bapatla. ఇప్పుడైతే మేము తిరుపతి వెళ్ళబోతున్నాం. అక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తాం రండి.
కొండ చూడండి.
నడిచెళ్ళే వాళ్ళకు కూడా టోకెన్స్ అయితే లేవు. మామూలు ఫ్రీ దర్శనంలో వెళ్ళటమే. వెహికల్లో వెళ్ళినా నడిచి వెళ్ళినా టోకెన్స్ అయితే 3 చోట్ల అయితే ఇస్తున్నారు.
60,000కి అయిపోయింది.
అలా 3 చోట్ల ఇచ్చే టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తున్నారో, దానివలన వెళ్ళిన భక్తులు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి రైల్వే స్టేషన్ ఎదురుండా శ్రీనివాస నిలయంలో అయితే టోకెన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీవారి మెట్లు. మూడో ప్లేస్ వచ్చేసరికి అలిపిరి మార్గం మెట్లుండే దగ్గరలో టోకెన్స్ అయితే ఇస్తున్నారు.
ఈ టోకెన్స్ ఇచ్చే టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 4 గంటల నుంచి 6 దాకా, 6:30 దాకా అయితే ఇస్తారన్నారు. మేమైతే అప్పటికే వెళ్ళిపోయాము. కానీ 5ంటికి వెళ్తే 5ంటికే టోకెన్స్ అయితే అన్నీ అయిపోయినాయి. భక్తులు అయితే ఆ టోకెన్స్ కోసం నైట్ 9 నుంచే వెయిట్ చేస్తున్నారంట. అందువలన 5ంటికే అయిపోతున్నాయి అంట టోకెన్స్. ఆ మిగతా టోకెన్స్ లేని వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా టోకెన్స్ లేక పైకి అయితే వచ్చేసాము. దర్శనం వచ్చేసరికి 37 గంటలని న్యూస్లో చూశాను. మాకైతే టోకెన్స్ లేవు కాబట్టి నార్మల్ దర్శనానికి వెళ్ళాలి. పిల్లలు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మీరు చూసే ప్లేస్ వచ్చేసరికి రూములు తీసుకునే ప్లేసు. రూములకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనైతే 2 గంటల సేపు లైన్లో నిలబడి రూమ్ అయితే తీసుకున్నాను. ఉదయం 10 గంటలకు రూము తీసుకుంటే సాయంత్రం 4 గంటలకి రూమ్ అలర్ట్ అయింది నాకు. రూమ్ సాయంత్రం 4 గంటల కంటే లేట్ అయిద్దని మేమైతే లాకర్లు తీసుకొని లాకర్ల దగ్గర అయితే స్నానాలు చేసి అయితే రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళిపోయాము.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న డ్రింక్ తాగుతున్నాం friends. Bye friends.
Intelligent fellow.
లాకర్ల దగ్గర ఫుల్ జనం ఉన్నారు. సెలవులు కాబట్టి బాగా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంది. బొట్టు పెట్టించేవారు.
10 రూపాయల మోటార్.
బొట్టు బొట్టు 10 రూపాయలు. ఇలా లేడీస్తో వచ్చినప్పుడు రూములు తీసుకోవటమే బెస్ట్ అండి. వాళ్ళ స్నానానికి దేనికి ఇబ్బంది లేకుండా రూములు అయితే బాగుండి. మేము ఎప్పుడు వచ్చినా రూమ్లే తీసుకున్నాను, కానీ ఈసారి అయితే చాలా ఇబ్బంది పడ్డాం రూముల కోసం. ఏంటి ఇది పెద్ద? ఇది దర్శనానికి వెళ్ళే దారి. చూశారు కదండి ఎంత మంది జనం ఉన్నారో. దర్శనంలో కూడా ఇలాగే ఉండుంటారని చాలా కంగారు పడ్డాము. ఇప్పటివరకు చూసిన వాళ్ళు ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక్కసారి లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఇంకా చాలామందికి వెళ్తుంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఇదేనండి. అసలు మాకు దర్శనానికి ఎంత టైం పట్టింది, మేము పిల్లలు అంతా ఎలాగా ఆడవాళ్ళతో ఎలా ఇబ్బంది పడ్డామో ఇప్పుడు చెప్తాను. తిరుపతి దర్శనం అయిపోయి కిందకి రిటర్న్ వెళ్తాం. మా మాయ గుండు బాగుందా? గుండు గుండు.
నిజమేనయ్యా పుల్లారావు.
షూటింగ్ తీయలేరా నన్ను
అయిపోతేనే రండి అయ్యా.
ఏం మనిషి షూటింగ్ తీయాలరా?
చూసి అదిగో తీసా.
గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మాకు దర్శనానికి ఎంత టైం పట్టిందో ఇప్పుడైతే చెప్తాను. ఉదయం క్యూ లైన్లోకి 11:30కి అయితే వెళ్ళాము. 11:30 నుంచి 3 గంటల టైం దాకా క్యూ లైన్లోనే నడిచాము. 3 గంటలకి రూమ్లో అయితే పెట్టారు మమ్మల్ని. ఆ 3 గంటల నుంచి 10 గంటల దాకా రూమ్లోనే ఉన్నాము. దాదాపు 7 గంటలు 8 గంటలు రూమ్లోనే ఉన్నాము. అక్కడ నుంచి 10:30కి అయితే రూమ్ ఓపెన్ చేశారు. రూమ్ బయట క్యూలో నుంచి ఒక గంట సేపు అయితే నడిచాము. 11ంటికి మళ్ళీ ఇంకో రూమ్లో అయితే పెట్టారు. ఆ రూమ్లో పెట్టి 3 గంటల 3 గంటలకు ఓపెనింగ్ అని ఒక టోకెన్ అయితే ఇచ్చారు. 3 గంటలు అన్నది 3:30 అయింది. 3:30కి అయితే క్యూ లైన్స్ వదిలారు. 3:30 కాడ నుంచి దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేటప్పటికి 5:30 అయితే అయింది. మొత్తం మీద 18 గంటలు అయితే దర్శనం పట్టింది ఫ్రెండ్స్ సుమారుగా. మీ అందరికీ చెప్పేది నేను ఏంటంటే 300 టోకెన్స్ అన్నా చేసుకోండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు.
నేను ఈ వీడియోలో చెప్పింది నాకు జరిగిన సిచ్యువేషన్ గురించి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు.
మేము నెక్స్ట్ మా ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి ఇంకా నెక్స్ట్ ఏ టూర్లు వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వచ్చే వీడియో చాలా బాగుంటుంది, ఫుల్ ఎంజాయ్ చేసాం. ఆ వీడియో కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.